ఓం నమః శివాయ. YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. So ఈ వారం ఏంటి అని చెప్పారంటే కొంచెం లేట్గా నేను ఈ వీడియో అప్లోడ్ చేయటము అనేది జరుగుతుంది. కొంచెం పర్సనల్ పనుల మీద అనేసి బిజీగా ఉండి అసలు టైం లేకపోయింది. అది అయితే ఇక్కడ ఈ వారం నేను చెప్పాలి అని చెప్పని అనేసి అనుకుంటుంది. ఈ వారం అనే కాదు, నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 4 సంవత్సరాల పైన అయింది. దగ్గర దగ్గర ఈ నెక్స్ట్ మంత్ 12వ తారీఖు దసరా వచ్చింది అని చెప్పనంటే 5 ఏళ్ళు అవుతుంది. 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5th ఇయర్లోకి నేను వస్తాను నా YouTube channel common man power start చేసి. అయితే ఇక్కడ ఈ 4 ఏళ్ల నుంచి కూడా ఏ రోజు ఎక్కడ ఎవరిని ఏ ఒక్క మనిషిని లేదు పొలిటికల్ పార్టీని లేదు పొలిటికల్ లీడర్ని లేదు సినిమా వాళ్ళని లేదు క్రికెట్ వాళ్ళని ఇంకోళ్ళని అనేది విమర్శించింది లేదు. నేను పేరు పెట్టి అసలు విమర్శించలేదు. కానీ ఇక్కడ ఏంటి అని చెప్పనంటే ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని బేస్ చేసుకొని ఏ రకంగా మనం తెలివిగా ఆలోచించాలి ఏంటి అని చెప్పని అనే దాని మీదే నేను ఎక్కువగా మాట్లాడింది, దాని మీదే మాట్లాడుతున్నాను. నెక్స్ట్ కూడా అదే మాట్లాడతాను. కాకపోతే ఏంటి అని చెప్పనంటే ఈ లోకం ఎట్లా తయారైంది అని చెప్పనంటే మంచి చెప్పేవాడు ఎప్పుడు చెడ్డోడే. మాకు తెలియదా, మాకు అన్నీ తెలుసు, మాకంటే ఎక్కువ తెలుసా ఇంకోటి అనేసి. అందరికీ అన్నీ తెలియవు, నాకు కూడా అన్నీ తెలియవు. కానీ ఎవరైనా ఏదన్నా మనకు తెలియని విషయం చెప్తున్నారు అని చెప్పనంటే కొంత చూసి నేర్చుకుంటాము, కొంత ఆ పనిని చేసి నేర్చుకుంటాం. ఎక్కడైనా అంతే, స్కూల్కి వెళ్ళినా ఇదైనా కానీ చిన్నప్పటి నుంచి అని చెప్పని అనేది మనం చేసుకుంటూ ఉంటాం కాబట్టి సో దాన్ని బేస్ చేసుకొని అని చెప్పని అనేసి మిగతావన్నీ కూడా వస్తూ ఉంటాయి మనకి. అయితే దీని మీద ఏంటి అని చెప్పనంటే కరెక్ట్గా 100 సంవత్సరాల ముందు మనం తీసుకున్నాము అని చెప్పనంటే ఒక మగ ఆయన, ఒక మగ మనిషి 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 90 సంవత్సరాలు వచ్చినా కానీ ఇంకా ఆరోగ్యంగా ఉండి పొలానికి వెళ్ళి పని చేసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పనులు ఏమన్నా ఉన్నాయి అన్నా కానీ చేసుకొని సంసారం కూడా చేసేవాడు. 90 ఏళ్ళకు కూడా, 90 ఏళ్ళకు కూడా పిల్లల్ని పుట్టించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటి అంటే 25 ఏళ్ల నుంచి 40 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళకి అసలు ఓపిక, ఓర్పు దీనికి అని చెప్పని అనేసి ఏది లేకుండా పోతుంది. దానికి రీజన్స్ ఏంటి, ఏం సంగతి అని చెప్పని అనేది పక్కన పెడదాం. దాని మీదే ఏంటి అని చెప్పనంటే ఇప్పుడు ఈ జనరేషన్లో గత 5 ఇయర్స్ నుంచి, 5 సంవత్సరాల నుంచి మనం తీసుకున్నాము అని చెప్పనంటే పిల్లలు పుట్టేటువంటి దీని మీద 30 నుంచి 40% టెస్ట్ ట్యూబ్ బేబీలు. సో మగవాళ్ళల్లో నరాల బలహీనత, లేకపోతే ఇంకోటి టెన్షన్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా అని చెప్పననే దాని మీద అనేసి తీసుకున్నాము అని చెప్పనంటే లేడీస్ ఈ యొక్క దీనికి ఆడవాళ్ళు టెస్ట్ ట్యూబ్ బేబీకి అని చెప్పని అనేసి వెళ్తారు. సో ఇదే రకంగా పిల్లలు పుట్టకపోవటానికి అని చెప్పని అనేసి కారణాలు కొంతమంది లేడీస్లో కూడా ఉంటాయి. అప్పుడు ఏంటి పరిస్థితి? సో ఇది బాగా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి విషయం అందరూ కూడా, నేను ఒక్కడనే కాదు. సో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి, ముఖ్యంగా పెళ్ళి కావాల్సినటువంటి అమ్మాయిలు అబ్బాయిలు. ఎందుకోసము అని చెప్పనంటే నెక్స్ట్ దీని మీద మనం తీసుకున్నాము అని చెప్పనంటే ఈ దీనికి అనేసి సంసారం చెయ్యలేని పరిస్థితుల్లో అటు మగవాళ్ళు కావచ్చు లేదు ఆడవాళ్ళు కావచ్చు ఉన్నారు అని చెప్పనంటే ఈ టెస్ట్ ట్యూబ్ బేబీల సంఖ్య గనక 30 నుంచి 40% నుంచి అది ఏ 50కో 60కో వెళ్ళింది అని చెప్పనంటే నెక్స్ట్ వచ్చే 30 ఇయర్స్ అంటే ఈ రోజున పుట్టినటువంటి పిల్లలు వాళ్ళు చదువు అయిపోయి ఉద్యోగం చేస్తూ వాళ్ళ పెళ్ళి ఏజ్కి వచ్చే టైంకి పరిస్థితులు చాలా ఘోరంగా ఉంటాయి, మామూలుగా ఉండవు అన్నమాట. ఆల్రెడీ ఇప్పుడే సొసైటీలో డబ్బు కోసము లేదు ప్రాపర్టీస్ కోసము లేదు అని చెప్పనంటే కనుక కొన్ని సందర్భాల్లో అమ్మాయిల కోసము, అమ్మాయిల అబ్బాయిల కోసము, డబ్బు కోసము, సో ఇట్లా కొట్టుకోవటాలు, కోర్టు కేసులు, చంపుకోవటాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. సో ఇంకో 30 ఇయర్స్ తర్వాత ఈ టెస్ట్ ట్యూబ్ బేబీలు పుట్టినటువంటి వీళ్ళు ఏ రకంగా తయారవుతారు ఒక్కసారి కొంచెం ఆలోచించుకోండి ఎవరికి వాళ్ళు. ఎందుకోసమో అని చెప్పనంటే ఈ సంసారం చేసే కెపాసిటీ లేకపోవటము, టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పిల్లల్ని పుట్టించుకోవటము ఇంకోటి అని చెప్పని అనేది చాలా డేంజర్ అది. సో ఎవరి హెల్త్ అనేది వాళ్ళు ఖచ్చితంగా చూసుకోవాలి, దాన్ని బాగు చేసుకోవాలి. మన రక్తంతో పుట్టినటువంటి పిల్లలే మన మాట విననప్పుడు వేరే వేరే రకంగా పుట్టిన పిల్లలు ఎంత మటుకు వింటారు, ఇది ఆలోచించుకోవాలి. ఇది గనక ఆలోచించుకోకుండా లేదు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యని ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు అది సెట్ చేసుకోకుండా ఉన్నారు అంటే నెక్స్ట్ 30 ఇయర్స్ తర్వాత చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి, మామూలుగా ఉండదు. అప్పటిదాకా ఎవరుంటారు ఎవరు పోతారో తెలీదు, నేను ఉంటానా నేను పోతానా కూడా తెలీదు.
అప్పుడు పుట్టిన వాళ్ళకి ఏంటి అంటే ఈ రోజునే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లోనే కొట్టుకోవటాలు చంపుకోవటాలు అనేది ఏవైతే జరుగుతున్నాయో, వింత వింత పేర్లు పెట్టటము, నోరు కూడా తిరగదు, రాయటానికి స్పెల్లింగ్ రాదు. సో ఇట్లాంటి వీటి మీద ఉన్నప్పుడు ఇంకో 30 ఇయర్స్ తర్వాత 40 ఇయర్స్ తర్వాత అని చెప్పననేసి పుట్టినటువంటి పిల్లలకి ఇప్పుడున్నటువంటి యంగ్ జనరేషన్ వాళ్ళకి వాళ్ళ తాతలయ్యే టైంకి వాళ్ళ కొడుకుకి లేదు కూతురికి అనేసి పుట్టిన పిల్లలకి మంచి పిల్ల, మంచి పిల్లోడు, లేకపోతే మంచి అబ్బాయి, మంచి అమ్మాయి అనేసి పేర్లే పెట్టుకోవాలి. మంచితనం అనేది ఎక్కడా ఎవ్వరికీ కనిపించదు. చూద్దామన్నా కానీ భూతద్దం వేసి ఎతుకుదామన్నా కానీ. సో ఇవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉంది. అట్లాగే ఈ రోజున మనం తీసుకున్నాము అని చెప్పనంటే మనం ఒకళ్ళకి నచ్చాము అంటే మన మాట తీరు కావచ్చు, చేస్తున్న పని కావచ్చు, లేదు ఒక సలహా ఇవ్వటం కావచ్చు, లేదు ఇంకోటి కావచ్చు అని చెప్పని అనేసి, లేదా అవతల వాళ్ళకి మనతో అవసరం ఉంది అని చెప్పని అనేసి అన్నప్పుడు మనం వాళ్ళకి చాలా మంచోళ్ళము, చాలా ఏమంటారు ఇంపార్టెన్స్ ఇస్తారు. అట్లాగే మనం దేవుళ్ళలాగా కనిపిస్తాం. ఒక్కసారి వాళ్ళ అవసరం తీరిపోయింది అంటే నువ్వెవరో నేనెవరో, ఇది ఆల్రెడీ జరుగుతున్నదే ప్రజెంట్ సిచ్యువేషన్. ఇంకా పోను పోను రోజుల్లో చాలా ఎక్కువ జరుగుతుంది అది. అవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు నెక్స్ట్ జరిగేది ఏంటి మన తెలివితోటి మన దీంతోటి అనేసి ఒకటి మనము ఆలోచించుకోవాలి. ఇది ముఖ్యంగా నేను చెప్తున్నది 30+ ఉన్న వాళ్ళకి, అప్ టు 60 ఇయర్స్ దాకా ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు మనమేంటి, మన ఫ్యూచర్ ఏంటి, పిల్లలేంటి, పిల్లల ఫ్యూచర్ ఏంటి, వాళ్ళకు పుట్టే పిల్లల ఫ్యూచర్ ఏంటి అని చెప్పని అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా కానీ ఉంది. 90 ఏళ్ల క్రితము, 100 ఏళ్ల క్రితము ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కావు ఇప్పుడు. ఏ ఒక్కళ్ళకి మంచితనం లేదు, మానవత్వం లేదు, వాళ్ళ వాళ్ళ అవసరాలు, డబ్బు అవసరాలు, ఇంకోటి ఇంకోటి అని చెప్పని అనే దాని మీదే ఉన్నాయి తప్పించి అంతకుమించి ఇంకేం లేదు. సో కాబట్టి ఈ రోజుల్లో మంచి చెప్తే కూడా మనమే చెడ్డవాళ్ళం అవ్వటము, లేదు మాయమాటలు చెప్పి నువ్వు ఈరుడివి సూర్యుడివి అని చెప్పననేసి భజన కొట్టే వాళ్ళకి అని చెప్పననేసి ఉన్నారు, భజన కొడుతున్నారు అని చెప్పనంటే వాడు మంచోడు. మంచి చెప్పేవాడు, మంచి మాట్లాడేవాడు, నిజం మాట్లాడేవాడు సన్నాసి, ఎదవ. సో వాడు ఏది చెప్పినా కానీ అంత ఇదిగానే ఉంటుంది అనేసి వాడిని వదిలేయటం. సో ఓకే, ముంచేవాడిని నమ్ముతాము, ముంచేవాడే మాకు మంచోడు అని చెప్పని అంటే కనుక ఎవరి ఇది వాళ్ళు అనుభవిస్తారో, అంతకు మించి చేయగలిగింది ఏం లేదు. ఇంకోటి ఏంటి అంటే ఇంపార్టెంట్, మన భారతదేశంలో ప్రతి సెక్టార్లో ఉన్నటువంటి మోసాలు ప్రతి సెక్టార్లో ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి అక్కడ లేవు అని చెప్పని అనేది ఏం లేదు. ఒకళ్ళు ఒక సెక్టార్లో ఒకళ్ళు మెడికల్ లైన్లో ఉన్నవాళ్ళు మెడికల్గా మోసాలు చేస్తారు, ఎడ్యుకేషన్ లైన్లో ఉన్నవాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా మోసాలు చేస్తారు, సర్వీస్లో ఉన్నవాళ్ళు సర్వీస్ పరంగా మోసం చేస్తారు, రాజకీయాలలో ఉన్నవాళ్ళు రాజకీయ పరంగా మోసం చేస్తారు, సివిల్ సర్వీసెస్లో ఉన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఆ రకంగా చేస్తారు. అట్లాగే అడ్వకేట్లు కోర్టులో తీసుకున్నాము అని చెప్పనంటే వాళ్ళు ఓ రకంగా చేస్తారు. సో ఇట్లా ఏంటి అని చెప్పనంటే ఈ సెక్టారు ఆ సెక్టారు అనేది ఏం లేదు. ఈవెన్ చిన్న పని ఇంట్లో మనకి ఏదన్నా పని ఉండి మనం తాపీ మేస్త్రిని పిలిపించుకున్నా, లేకపోతే ఓ డైలీ లేబర్ని పిలిపించుకున్నా, ఓ ఎలక్ట్రీషియన్ని పిలిపించుకున్నా, ఓ ప్లంబర్ని పిలిపించుకున్నా, లేదు ఇంకేదన్నా పని మీద అనేసి ఓ లేబర్ని పిలిపించుకున్నా కానీ అక్కడ కూడా ఇదే సమస్య. కాబట్టి ఈ సమస్యలన్నిటికీ ఎవరికి వాళ్ళే సొంతంగా పరిష్కారాలు చూసుకోవాలి. ఎందుకంటే ఒక్కో దగ్గర ఒక్కో పనికి అనేది ఒక్కో రకమైన మనిషితోటి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది. ఆ సమస్యను ముందే కనుక్కోండి. అట్లాగే డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఎవరికి నమ్మి ఇయ్యొద్దు. డబ్బులు నువ్వు ఇచ్చేదాకా వాడిని వెనకాల పడతాడు. ఒకసారి అడుగుతాడు, 10 సార్లు అడుగుతాడు, 50 సార్లు అడుగుతాడు, 100 సార్లు అడుగుతాడు. డబ్బులు ఇచ్చావు అయిపోయింది. సో డబ్బులన్నా కోల్పోతావు. లేదు అని చెప్పనంటే కనుక నువ్వు శత్రువుని నీకు నువ్వే డబ్బులు ఇచ్చి మరి దాన్ని డెవలప్ చేసుకోవటం అనేది ఉంటుంది. సో ఒక శత్రువు అనేది నీకు తయారవుతాడు, ఎందుకంటే ఇచ్చిన డబ్బులు వెనక్కి అడుగుతున్నావు కాబట్టి. అడిగేవాడు ఓసారి 10 సార్లు, 20 సార్లు, 50 సార్లు అడిగినా కానీ నువ్వు ఇచ్చిన తర్వాత నువ్వు 1000 సార్లు అడిగినా ఆ డబ్బులు వెనక్కి రావు. సో డబ్బు విషయంలో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, అంతకుమించి ఇంకేం లేదు. నెక్స్ట్ వీక్ నుంచి ఒక సీరియల్ దీని మీద అని చెప్పని అనేసి ఒక సబ్జెక్ట్ని తీసుకొని అది మెడికల్ దాని గురించి అనేసి అనుకుంటున్నాను. కొంచెం పర్సనల్ పనుల మీద బిజీగా ఉండి నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. సో మెడికల్ దాని మీద అని చెప్పని అనేసి నెక్స్ట్ వీక్ నేను అంతా కూడా దాని మీదే చెప్పటానికి అనేసి ప్రయత్నిస్తాను. Anyhow, thank you, thank you very much. మంచి వాళ్ళు అందరూ బాగుండాలి, మంచి వాళ్ళే బాగుండాలి. Thank you.